Devara second song ఎలా అనిపించింది అన్న?
ఎక్కడో విన్నట్టే ఉందన్న.
అవునా?
అంతే.
అంటే ఏంటి డ్యాన్స్ తగ్గిందా ఏంటి? ఎన్టీఆర్ అన్న బాగాలేదా? ఎందుకు మీకు తగ్గింది?
అన్న ఎన్టీఆర్ అన్న ఇప్పుడు లుక్స్ అయితే గుడ్, కానీ సాంగ్ అయితే ఎక్కడ విన్నట్టే ఉంది.
తోపు అంటారా? ఆ. అవునా? అది ఎక్కడ విన్నట్టుంది?
అవును.
అంటే ఏ సాంగ్ అయినా మీకు గుర్తొచ్చిందా ఈ సాంగ్ విన్నప్పుడు?
అది ఇంగ్లీష్ సాంగ్ ఒకటి ఉంటుందన్న, ఇంకా దాన్ని నాకు మీ దగ్గర పాడడం రాదు కానీ.
ఆ, అది ఆహా, ఆహా, ఒక అమ్మాయి పాడుతుంది స్లోగా, పేలమ్మ పెట్టనా అనే ఏదో ఒక సాంగ్ వస్తుంది.
ఆ, అవునవును అదే. ఆ, అవునవును అదే. అప్- కొంచెం విన్నట్టుగా ఉంది అంతే.
అచ్చా, ఎన్టీఆర్ అన్న లుక్స్ ఎలా ఉన్నాయన్న? అంటే ఆ, ఆ, శ్రీదేవి కూతురు ఎలా ఉందన్న?
లుక్స్ అయితే సూపర్ అన్న, లుక్స్ అయితే చాలా బాగున్నాయి.
జాన్వీ కపూర్
<chuckles> బాగుందన్న, బాగుంది.
బాగుందా? అంటే ఇలా
<laughs> ఆ,
చెప్పు బ్రో, నడు నడుము చూసినప్పుడు ఎలా అంటే ఏంటి
చెప్పండి అన్న, అంటే కొంచెం ఎక్స్పోజింగ్ ఎక్కువైంది కదా సాంగ్లో అంటున్నారు, వాళ్ళకి మీరేం చెప్తారు?
నడుము చూసినప్పుడు నడుము అనిపించింది అన్న, ఇంకేమనిపించదు.
ఆ,
ఎక్స్పోజింగ్ ఎక్కువ అనిపించిందా, నార్మల్ అనిపించిందా, మీకు ఏమనిపించింది?
అంటే సాంగ్ తగ్గ సరిపోయింది.
లేదన్న బాగుందన్న సాంగ్ షూట్ అయింది అది.
కానీ ఎన్టీఆర్
అంటే అలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ టైప్లో ఎన్టీఆర్ సాంగ్ ఉంటుందని.
అంటే ఎన్టీఆర్.
ఆ. అంటే ఎన్టీఆర్ అన్న అంటే మాస్ సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, ఇలాంటి అంత క్లాస్ లుక్లో ఎప్పుడైనా చూసారా ఎన్టీఆర్ గారిని?
అవునన్న.
ఆ.
లేదన్న, అందుకే అదే ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే కొంచెం
ఆ, అన్న దేవర మీద కొన్ని ట్రోల్స్ నడుస్తూ ఉంటాయి, అంటే రాజమౌళి గారితో చేసిన ఏ సినిమా అయినా నెక్స్ట్ ఫ్లాప్ అవుతుంది అనేసి ఒక ట్రోల్ జరుగుతుంది. ఆచార్య కూడా డిసప్పాయింట్ చేశారు కొరటాల శివ గారు.
ఇది బ్రేక్ అవుతుందన్న ఈసారి, ఈసారి బ్రేక్ అవుతుందన్న, <chuckles> బ్రేక్ అవుతుందన్న.
ఈ సినిమా ఎలా ఉంటుంది? ఆ రికార్డ్ కూడా బ్రేక్ అవుతుంది అంటారా? ఆ, ఎన్ని కోట్ల కలెక్షన్ అవ్వచ్చు అంటారు?
<chuckles> ఊరికన్నా నాకేం తెలుస్తుంది.
వస్తుంటాడు బిగ్ బాస్.